హలో బ్రో, మీరు ఫస్ట్ టైం ఆవకాయ పెడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ మెలకువలతోటి ఎలా చేయాలో చక్కగా చెప్తానండి. ఆవకాయకి అవసరమైనది, ముఖ్యమైనది నీట్‌నెస్ అండి. అందుకనే మార్కెట్‌కి వెళ్ళేటప్పుడు మీరు 2 litres of water and 2 cleaning cloths, 2 bags, ఒక గిన్నె తీసుకువెళ్ళండి. కాయలు కొన్న తర్వాత మనం కాయల్ని బాగా కడిగి, తుడిచి, ఆ తర్వాత కాయల్ని కొట్టించుకోవాలి ముక్కలుగా. ముక్కలు కొట్టేవాళ్ళు ఇవి కడగరండి. అందుకని చెప్తున్నాను. ముక్కలు కొట్టాక వెయిట్ చూసుకుంటే 1 కేజీ ఉండాలి. మార్కెట్‌లో కడగడం కష్టం అనుకుంటే మీరు కాయల్ని కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చి బాగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ మార్కెట్‌కి తీసుకెళ్ళి ముక్కలు కొట్టించండి. ఇంట్లో ముక్కలు కొట్టడం కష్టమండి. ఎందుకంటే అవి చితికిపోతాయి. మన ఇంట్లో అంత పదునైన కత్తి ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో పదునైన కత్తి ఉండి ఉంటే కనుక ఇంట్లో కొట్టుకోండి ముక్కలు. ముక్కలు కొట్టేటప్పుడు జాగ్రత్త బ్రో. మామిడికాయల్ని కొనేటప్పుడు మీరు చూడాల్సింది కాయ పచ్చిగా ఉందా లేదా? అంటే గట్టిగా ఉందా లేదా అని. అండ్ అవి పచ్చడి కాయలా కాదా? కాయలు తీసుకునే అతని దగ్గర మీరు టేస్ట్ చూడటానికి ఒక ముక్క తీసుకోండి బ్రో. అది పుల్లగా ఉండాలి అండ్ పీచుగా ఉంటే కూడా చాలా మంచిది. పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. మీరు మార్కెట్‌కి వెళ్ళేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి, చేతులకు తడి లేకుండా చూసుకొని, అన్నీ రెడీ చేసుకోవాలి బ్రో. ఇంగ్రీడియెంట్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మార్కెట్‌కి వెళ్ళండి. మార్కెట్ నుంచి తిరిగి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని, చేతులకు తడి లేకుండా చూసుకొని, కావాలంటే మళ్ళీ ముక్కల్ని పొడిగుడ్డతోటి తుడుచుకొని, పక్కన పెట్టుకొని, మిగతా అన్ని ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నవన్నీ కూడా ఈ పచ్చడిలో కలపాలి. ఒకవేళ మీరు ఆవాలు తీసుకుంటే గనక ఆవాల్ని 120 గ్రామ్స్ తీసుకోండి. అది మిక్సీ వేసిన తర్వాత ఆవపిండి 150 గ్రామ్స్ అవుతుంది. అలాగే మెంతిపిండి కూడా, మెంతిపిండి డైరెక్ట్‌గా తీసుకోండి. ఫ్రై చేయక్కర్లేదు మెంతులు. అండ్ ఒకవేళ మెంతులు 50 గ్రామ్స్ అనుకోండి, మెంతిపిండి 50 గ్రామ్స్ తీసుకోవాలి అంటే గనక 30 గ్రామ్స్ తీసుకోండి. మిక్సీ చేసినప్పుడు తర్వాత అది 50 గ్రామ్స్ అవుతుంది. అలాగా లేదు డైరెక్ట్‌గా మెంతిపిండి తీసుకుంటారు అంటే గనక, ఆవపిండి తీసుకుంటారు అంటే గనక 150 గ్రామ్స్, 50 గ్రామ్స్ తీసుకోండి బ్రో. ఈ మిశ్రమాలన్నీ కలిపే ముందు ముక్కలకి ఆయిల్ పట్టిస్తారు. ఎందుకంటే అవి ముక్కలు ఎక్కువ కాలము మెత్తబడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని. యూజువల్‌గా చేత్తోటి కలుపుతారు బ్రో పచ్చడి. నేనైతే గరిటెతోటి కలిపాను. ఎందుకంటే కారానికి నా చేయి మండుతుంది కాబట్టి.
ఇదంతా కలిపేసిన తర్వాత ఇలాగ బేసిన్‌లో పెట్టేసి మూత పెట్టేయండి ఒక గంట పాటు. ఆ తర్వాత లోతు గిన్నెలోకి మార్చండి. లేదా ఆయిల్ బయటికి ఊజ్ ఔట్ అవుతుంది బ్రో ఓవర్ నైట్. ఎందుకంటే ముక్కలు ఆయిల్‌ని పీల్చుకుంటుంది కాబట్టి. లోతు గిన్నెలోకి మార్చుకున్న తర్వాత రోజుకొకసారి పొద్దున గరిటెతో గాని, చేత్తోటి గాని తిప్పుతూ ఉండాలి. పై ముక్కలు కిందకి, కింద ముక్కలు పైకి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే రోజు ఆవకాయని కదిపేటప్పుడు, కలిపేటప్పుడు మీరు శుభ్రంగా స్నానం చేసి, చేతులు కడుక్కొని, చేతులకు తడి లేకుండా చూసుకొని, లేదా గరిటెకి తడి లేకుండా చూసుకొని కలుపుకోండి. అంతే బ్రో. చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. 3 రోజుల తర్వాత ఇలాగా గ్లాస్ జార్‌లోకి తీసుకొని, మూత పెట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోండి బ్రో. అప్పుడు ఆవకాయ ఎక్కువ రోజులు ఉంటుంది. అంతే బ్రో. చాలా simple. Please like, share and subscribe to my channel.